హలో హాయ్ ఫ్రెండ్స్, ఈ ఎలివేషన్ మేమే ఫ్రెండ్స్ చేసింది. నేను అతను ఇద్దరం చేసినాం ఫ్రెండ్స్. ఓబ్లేస్ అని మేమిద్దరమే ఫ్రెండ్స్ ఈ ఎలివేషన్ అంతా చేసింది. అంతా ఒక 4 రోజులు 5 రోజులు పట్టింది ఫ్రెండ్స్ ఈ ఎలివేషన్ చేసేకి. చూడండి ఫ్రెండ్స్, స్పాంజీ కొడుతున్నాను నేను. మేస్త్రి పని ఫ్రెండ్స్ చేసేది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. ఇంకా కింద పని ఉన్నది ఫ్రెండ్స్, అది చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇద్దరం చేస్తున్నాం, చేసినాము. ఇంకా కొన్ని కొన్ని బార్డర్లు పెట్టాలా, పైన పైన బార్డర్ రావాలి, ఇటు కింద బార్డర్ రావాలా ఫ్రెండ్స్. సైడ్ మళ్ళీ బొద్దులు పెట్టాలి ఫ్రెండ్స్. అది అతను చేస్తున్నాడు ఫ్రెండ్స్. నేను స్పాంజి కొట్టేసి లోపల పని ఉంది ఫ్రెండ్స్. దాయమే ఆ పెద్ద ఆయమే ఫ్రెండ్స్ ఇంటి ఓనరు. చూడండి ఫ్రెండ్స్, స్పాంజి కొడుతున్నాను. అతను నేను పైనుంచి ఇద్దరం చేసుకుంటూ వచ్చినాం ఫ్రెండ్స్ పని అంతా. చూడండి ఫ్రెండ్స్, లోపల సెంటరింగ్ ఇంకా కూడా పెరకలేదు ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, బాగుందా? లోపల కొక్కిలు ఊడబెరుకుతున్నాను ఫ్రెండ్స్. అవన్నీ లోపల కొక్కిలు ఊడబెరికేది ఫ్యాన్ హుక్కులు ఫ్రెండ్స్. ఫ్యాన్ హుక్కులు ఊడబెరికేది ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి ఫ్రెండ్స్. ఫ్యాన్ హుక్కులు అన్నీ 10 హుక్కులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఊడబెరకాలి. ఇప్పుడు స్టార్ట్ చేసిన, ఇప్పుడు ఫస్ట్ది తీసినాను ఫ్రెండ్స్. చూడండి. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.